ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
హైదరాబాద్ వైర్లెస్ కాబోతోంది. అవును, మీరు విన్నది నిజమే. వైర్ల వలయంలో చిక్కుకున్న నగరంలో ఇక పవర్ వైర్స్ మాయం అవబోతున్నాయి. జీహెచ్ఎంసీ పరిధిలో అండర్ గ్రౌండ్ వైర్ సిస్టమ్ ఏర్పాటుకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇంతకీ హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ సాధ్యమవుతుందా? హైదరాబాద్ రూపురేఖలు ఎలా మారబోతున్నాయి?
మహానగరంలో బయటికి వచ్చి కాస్త తలెత్తితే ఎక్కడ చూసినా గజిబిజి కేబుల్స్ కనిపిస్తాయి. వామ్మో అనేలా ఒక లైన్ కు కుప్పలు తెప్పలుగా కేబుల్స్ ఉంటాయి. దాంట్లోనే పవర్, ఇతర నెట్వర్క్స్ కి సంబంధించి కేబుల్స్ ఉంటాయి. ఇవన్నీ వరుస ప్రమాదాలకు కారణమవుతున్నాయి. దీనికి చెక్ పెట్టాలని భావించిన ప్రభుత్వం అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయల వ్యయంతో ఈ ప్రాజెక్టు ప్రతిపాదనను కేబినెట్ ఆమోదించింది. హైదరాబాద్లో మూడు పవర్ డిస్కిమ్స్ విభాగాలు ఈ అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఏర్పాటుకు చర్యలు తీసుకున్నాయి. కేబినెట్ ఆమోదంతో పనులు త్వరలోనే మొదలయ్యే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం వైర్ల వలయంలో హైదరాబాద్ చిక్కుకుంది. సిటీలో ఏ గల్లీ చూసినా, మెయిన్ రోడ్డు చూసినా వైర్లతో అల్లుకుపోయి కనిపిస్తుంది. ఒకటి రెండు అనుకుంటే ఏదో అనుకోవచ్చు, కానీ ఒక పోల్కి వందల సంఖ్యలో కేబుల్స్ కనిపిస్తున్నాయి. ఒకే లైన్ కి power cable, fibre net, land line, cable T V వంటి వ్యవస్థల కేబుల్స్ లైన్స్ అన్ని ఒకే పోల్ లైన్ నుంచి ఉన్నాయి. అసలు ఇందులో ఏది పవర్ కేబుల్, ఏది ఇతర నెట్వర్క్ కేబుల్ అనేది గుర్తించాలంటే కష్టమే. సిటీలో వేల కిలోమీటర్ల మేర కరెంట్ లైన్స్ ఉన్నాయి. వాటికే ఇతర కేబుల్ వ్యవస్థల లైన్స్ కూడా ఉన్నాయి. ఇవి ప్రమాదకరంగా మారుతున్నాయి. హైటెన్షన్ వైర్స్ ఉన్న లైన్లోనే ఇతర నెట్వర్క్ కేబుల్స్ ఉన్నాయి. వాస్తవానికి పవర్ కేబుల్స్ ఉన్న ఇతర కేబుల్ లైన్స్ తీసేయాలని ప్రభుత్వం గతంలో చెప్పినా అది జరగలేదు. వర్షం పడినప్పుడు వీటి ద్వారా వచ్చే ఇబ్బందులు అన్ని ఇన్ని కావు. చిన్న రిపేర్ చేయాలన్నా తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితి కేవలం ఏ ఒక్క ఏరియాలోనే కాదు, హైదరాబాద్లో ఎక్కడ చూసినా ఇదే సిచ్యువేషన్. ఈ సమస్యకు పరిష్కారం చూపుదామని ప్రభుత్వం గతంలోనే నిర్ణయం తీసుకోగా ఇప్పుడు అమలుకు అడుగులు వేస్తూ ఇతర దేశాల్లో లాగా అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి అధ్యయనం చేయాలని గతంలోనే ఏరియాల వారీగా అధికారులను కూడా నియమించింది ప్రభుత్వం. నగరంలో ప్రస్తుతం రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ లిమిటెడ్ గా ఉన్నాయి. ఇప్పుడు టెలికాం వంటి వ్యవస్థలు సిటీలో అండర్ గ్రౌండ్ లోనే ఉన్నాయి. కానీ వాటి ద్వారా పవర్ సప్లై ఉండదు కాబట్టి నో ప్రాబ్లం. కానీ అండర్ గ్రౌండ్ పవర్ సిస్టమ్ అనేది సిటీలోని కొన్ని ప్రాంతాల్లో క్లిష్టమైన ప్రక్రియ అని చెబుతున్నారు నిపుణులు. ప్రస్తుతం సిటీలో ప్లానింగ్ లేకుండా ఉన్న కాలనీలే అధికంగా ఉన్నాయి. కనీసం ఆటో కూడా వెళ్లడానికి దారి లేని బస్తీలు కూడా ఉన్నాయి. ఒకటి రెండు కాదు, ఇలా అనేక రకాలైన టౌన్ ప్లానింగ్ లోపం కారణంగా ఈ ప్రక్రియ కాస్త క్లిష్టంగా ఉండే ఛాన్స్ ఉంది.
కాకపోతే మెయిన్ రోడ్స్, లింక్ రోడ్స్ వెంట ఈ లైన్స్ వేయడానికి వీలు ఉంటుంది. అంతేకాదు, వీటి మెయింటెనెన్స్ చాలా కష్టం. అటువంటి వ్యవస్థను క్రియేట్ చేయాలంటే ముందుగా ప్రజల్లోనూ అవగాహన కల్పించాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. ప్రస్తుతం సిటీ లోపలైతే ఈ ప్రక్రియ కష్టంగానే ఉన్నా నూతనంగా నిర్మించే కాలనీలకు అండర్ గ్రౌండ్ వ్యవస్థను క్రియేట్ చేయవచ్చు. ప్రస్తుతం టెక్ ఏరియాల్లో ఎటువంటి పరిస్థితుల్ని పాటిస్తున్నారు. కేబుల్ వైర్స్ కనిపించకుండా కంపెనీస్ కు అండర్ గ్రౌండ్ సిస్టమ్ ద్వారా పవర్ సప్లై చేస్తున్నారు. సిటీ వ్యాప్తంగా అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలంటే ప్రత్యేక వ్యవస్థను ఓ దారినే క్రియేట్ చేసినంత పని ఉంటుంది. మొత్తంగా హైదరాబాద్ సిటీ లోపల ఈ వ్యవస్థ కాస్త క్లిష్టమే అయినా కూడా ప్రభుత్వం చెయ్యాలి అనుకుంటే ఏదో ఒక దారి ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే చేయాల్సిందల్లా సిస్టమ్ ఏర్పాటును ఆలస్యం చేయకుండా పనులను స్పీడప్ చేయడమే. మొత్తంగా విశ్వనగరంగా అభివృద్ధి చెందుతూ గ్లోబల్ మ్యాప్లో తనకంటూ స్పెషల్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్న హైదరాబాద్ కు అండర్ గ్రౌండ్ సిస్టంతో రూపురేఖలు మారబోతున్నాయి. ఎక్కడ చూసినా చికాకుగా కనిపించే వైర్లు క్లియర్ చేస్తే సిటీలో రోడ్లకు, కాలనీలకు కష్టాలు తీరుతాయి.